హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ 20. నువ్వు కూడా కూర్చో అమ్మాయి అంది కాంతం బామ్మ. పర్వాలేదు బామ్మగారు అని తనే వడ్డించసాగింది. ధరణి, రాని వాళ్ళున్నారు కదా, నువ్వు కూర్చో. గంభీరంగా వచ్చిన అత్తగారి మాటలకి కిమ్మనకుండా గగన్ పక్కన కూర్చుంది ధరణి. ఇంకా తినకుండా గగన్ని చూసి ఏమైంది కన్నా అని అడిగింది కాంతం బామ్మ. గ్రాని, నాకు తినాలి అని లేదు, ధరణి తినిపిస్తుంది అని అందరినీ చూసి కమాన్ ధరణి, I'm hungry అన్నాడతను. చుట్టూ భయంగా చూసింది ధరణి. అందరూ గట్టిగా నవ్వారు. Why are you laughing అన్నాడతను అయోమయంగా. ఏమీ లేదు, ఇప్పటి నుంచి మీకు భోజనం మీ గదికే పంపిస్తాను అని అంది మాలవిక. తలెత్తుకోలేకపోయింది ధరణి. తలదించుకుని మౌనంగా ఉంది. ధరణి కమాన్ పెట్టు అని అడిగాడు అతను. కన్నా నేను పెడతాను, ధరణిక రోజు పెడుతుంది అంది మాలవిక. తన అత్తయ్య వంక కృతజ్ఞతగా చూసింది ధరణి. ఓకే మామ్ అన్నాడతను. నువ్వు తినమ్మా ప్రకాష్ అనడంతో తల ఎత్తి చూడకుండా తిన్నది ధరణి. అలసిపోయి ఉంటారు, ప్రయాణ బడలిక ఉంటుంది, వెళ్ళండి, వెళ్ళి విశ్రాంతి తీసుకోండి అంది బామ్మ. తల ఊపి ఇద్దరూ కదిలారు. ధరణి మాలవిక పిలుపుకి ఆగిపోయింది. నువ్వెళ్ళు కన్నా అని మాలవిక చెప్పగానే ధరణిని ఒకసారి చూసి వెళ్ళిపోయాడు గగన్. తన అత్తయ్య బామ్మ వైపు భయం భయంగా చూసింది ధరణి. ఇలా రా అమ్మాయి అని ధరణిని పక్కన కూర్చోబెట్టుకుంది బామ్మ. ప్రకాష్ లేచి వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. అంతా సవ్యమేనా అని అడిగింది బామ్మ ఆతృతగా ధరణి కళ్ళల్లోకి చూస్తూ. నిలువుగా తలాడించింది ధరణి. సంతోషపడిపోయి వెళ్ళమని చెప్పడంతో ఊపిరి పీల్చుకుని గదివైపుకు అడుగులు వేసింది ధరణి. రోజులు మారినా కొంతమంది మనుషులే ఇంకా అలాగే ఉంటారు. బహుశా మనుషులు మంచివారే కానీ ఆలోచన విధానం మాత్రం సరిగ్గా ఉండదేమో ఒక్కొక్కసారి. గగన్ని చూడగానే డైనింగ్ టేబుల్ ముందు జరిగిన సంఘటన గుర్తొచ్చి, ఏంటండి మీరు చేసింది అని అడిగింది ధరణి. ఏమైంది అన్నాడు అతను ఫోన్లో నుంచి చూపు తిప్పుకోకుండా. ధరణి ముఖం లైట్గా రెడిష్ అయిపోయింది. గగన్ ముందుకు వచ్చి నిలబడింది. తల ఎత్తి చూశాడు ఆమె వంక. ఏమైంది ముఖం అలా పెట్టావ్ అని అడిగాడతను. మీరు చేసింది ఏమీ బాగోలేదు అంది ధరణి. నేనేం చేశాను అయోమయంగా అడిగాడు. డైనింగ్ టేబుల్ దగ్గర అలా అడగొచ్చా, అందరూ ఉన్నారని కూడా లేదు మీకు అని అంది ధరణి. దాంట్లో నా మిస్టేక్ ఏముంది, నువ్వే కదా అలవాటు చేసింది అని అన్నాడతను. అలా అందరిలో ఏం బాగుంటుంది అని అడిగింది ధరణి. నేనేమైనా రొమాన్స్ చేశానా, ఫుడ్డే కదా పెట్టమని చెప్పాను అన్నాడతను విసుగ్గా. ఆశ్చర్యంతో నోరు తెరిచింది ధరణి.
ఎర్ర అంచు సన్నటి బోర్డర్తో ముదురు మబ్బు రంగు చీరలో ముద్దుగా అనిపించింది గగన్కి. ఆమెని మీదకు లాక్కుని వెనక్కి వాలాడు. ఆ హఠాత్ పరిణామానికి కంగారు పడింది ధరణి. I can't అన్నాడతను మెల్లిగా. అర్థం కాలేదు ఆమెకి. నీకు దూరంగా ఉండడం కష్టం అన్నాడు ఆమె చెవి దగ్గర ముద్దు పెడుతూ. ఎలా స్పందించాలో అర్థం కాలేదు ధరణికి. గట్టిగా కళ్ళు మూసుకుంది. ధరణి అతను పిలిచాడు. అంది చిన్నగా. ఇప్పటికైనా నమ్ముతావా అని అడిగాడు. తలెత్తి ఏంటండి అనేలోపు ఆమె పెదవుల మీద ముద్దు పెట్టుకున్నాడు. మాట్లాడలేకపోయింది ధరణి. ఆమె మీదకి చేరి మరోసారి ఆమె అదరాలను అతని అదరాలతో జతచేశాడు. ఆమె కంఠం మీదుగా పెదవుల ముద్రలు వేయసాగాడు. అతని స్పర్శకి అతని ఆధీనంలోకి వెళ్ళిపోయింది ధరణి. ఆమె హృదయం మీద ముద్దు ముద్రలు అద్దాడు. అతని తలని హృదయానికి హత్తుకుంది. అతనిలో సరికొత్త ఉత్తేజం, దానితో పాటు ప్రేమావేశం ఆమెని మరింత గాఢంగా హత్తుకున్నాడు. అతని చుట్టూ చేతులు బిగించింది. వారి శరీరాల మధ్య నలిగిన వలువలు అలిగి నేలను చేరాయి. ఆమె శరీరానికి అతనిస్తున్న పంటిగట్ల నొప్పికి అతని ప్రేమలో మునిగిపోయిన ఆమెకి తెలియట్లేదు. స్వీట్ పెయిన్ అనిపించింది. ఇరువురు వేడి ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఆ నిశ్శబ్దపు గదిలో అల్లర్లు రేపాయి. ఆమె శరీరంలో ఎత్తుపల్లాలు కొలుస్తూ, ఆమె అణువణువు తడి పెదవుల ముద్రలు వేస్తూ అతనిలో ఐక్యం చేసుకున్నాడతను. అతనిలో కరిగిపోయింది. అతని ప్రేమకు మురిసిపోయింది. ఎన్నో నిమిషాలు కరిగిపోయాయి. అతని విరహం తగ్గించుకుంటూ ఆమెలో ప్రేమకాంక్షను తట్టిలేపుతూ మరలా మరలా ఆమెలో ఏకమవుతూ ఆమెను తనలో కలుపుకున్నాడు. ఆమె నడుము చుట్టూ చేతిని వేసి హృదయం మీద తలపెట్టుకుని పడుకుని అలుపు తీర్చుకోసాగాడు. అలసిన శరీరం ప్రయాణ బడలిక వల్ల ఆమె కనులు మూసుకుపోయాయి. అతన్ని చుట్టుకుని నిద్రలోకి జారుకుంది ధరణి. తల ఎత్తి చూసిన అతనికి చిందర వందరగా ఉన్న జుట్టు ముఖం మీద పడి ఆమె పాపిట్లో సింధూరం నుదుటిన అంతా అలుముకుని ఉంటే స్వేదపు తుంపర్లు ఆమె ముఖాన మెరవసాగాయి. అప్రయత్నంగా అతని పెదవులు విచ్చుకున్నాయి. ఆమె జుట్టు సరిచేశాడు. ఆమె పెదవుల మీద మరోసారి ముద్దు పెట్టుకున్నాడు. ఆమెను దగ్గరికి లాక్కుని కళ్ళు మూసుకున్నాడు. వెంటనే నిద్ర పట్టేసింది గగన్కి. పేపర్ చూస్తున్న రామారావు దగ్గరికి కాఫీ కప్పుతో వెళ్ళింది దాత్రి. దాత్రిని ఒకసారి చూసి thank you Sweety అని చెప్పి కప్పు అందుకున్నాడు రామారావు. నీ కప్పెక్కడా అని అడిగాడు. తాగాను డాడ్ అని చెప్పింది. ఏమన్నా చెప్పాలా అని అన్నాడు కాఫీ సిప్ చేస్తూ. అవును అన్నట్టుగా తల ఊపింది దాత్రి. ఏంటది అని అడిగాడు. పేపర్ పక్కన పెట్టి కళ్ళజోడు టేబుల్ మీద పెట్టాడు ఆయన. అది డాడీ ఏంటంటే అని నసిగింది దాత్రి. హైదరాబాద్ ట్రాన్స్ఫర్ పెట్టించుకున్నావు ఎందుకు స్వీటీ అని అడిగాడు ఆయన.
రామారావు తెలిసినందుకు పెద్దగా ఆశ్చర్యపోలేదు దాత్రి. ఒకే ఆఫీస్ ఆ మాత్రం తెలిసే ఉంటుంది అనుకుంది. మన ఆఫీస్ బ్రాంచ్లో మేనేజర్ అవసరం ఉంది కదా డాడీ, అందుకే అన్నది. నువ్వే ఎందుకు స్వీటీ, ఎవరో ఒకళ్ళు వెళ్ళేవాళ్ళు కదా అన్నాడు రామారావు. వెళ్ళాలి అని ఉంది డాడీ అంది దాత్రి. నీకు గుర్తుందో లేదో స్వీటీ, నీకోసమే ఇక్కడికి వచ్చాం. నిన్ను మళ్ళీ అక్కడికి పంపించి బాధపడేలా చేయమంటావా? తండ్రి అడగడంతో తలదించుకుంది దాత్రి. చెప్పు స్వీటీ అని అడిగాడు. హరిని రమ్మని గొడవ చేస్తుంది. జస్ట్ 2 మంత్స్లో న్యూ ప్రాజెక్ట్ అయిపోతుంది కదా డాడీ, అది అవగానే వచ్చేస్తాను అని బ్రతిమాలుతోంది. నిర్ణయం తీసేసుకున్నావా స్వీటీ అని అడిగాడు. నేను బాధపడ్డానికి వెళ్ళట్లేదు డాడీ, హరిని రమ్మంటోంది. కలిసి చాలా రోజులైంది కదా, సరదాగా గడిపేసి వస్తాను అంది దాత్రి. నీ ఇష్టం, నీకు అడ్డు చెప్పను స్వీటీ, కానీ నువ్వు బాధపడితే మాత్రం ససేమిరా ఒప్పుకోను అన్నాడు రామారావు. వెళ్ళేటప్పుడు ఎలా ఉంటానో వచ్చేటప్పుడు అంతకంటే సంతోషంగా తిరిగి వస్తాను డాడీ నమ్మకంగా చెప్పింది దాత్రి. సరే, ప్రయాణం ఎప్పుడు అని అడిగాడు. రేపు సాయంత్రం అంది ఆమె. అమ్మకి చెప్పావా అని అడిగాడు. లేదు అన్నట్టు అడ్డంగా తల ఊపింది ఆమె. మీరే చెప్పాలి, ప్లీజ్ ఏదో ఒకటి చెప్పేయండి డాడీ, హైదరాబాద్ అంటే అస్సలు ఒప్పుకోదు. తండ్రి గడ్డం పట్టుకుని బ్రతిమాలడం మొదలుపెట్టింది దాత్రి. సరే అని నవ్వాడు రామారావు. సంతోషపడిపోయింది దాత్రి. ధరణి గెటప్ హెయిర్కి డ్రయర్ పెడుతూ పిలిచాడు గగన్. లేవలేదు ధరణి. గాఢ నిద్రలో ఉంది. గగన్ పిలిచేది తెలుస్తుంది కానీ నిద్రమత్తు వదల్లేదు. డ్రెస్అప్ అయి వచ్చాడు. ధరణి అని ఆమె చెంప మీద తట్టాడు. హా అంది కానీ కళ్ళు తెరవలేదు. దుప్పటి మెడ వరకు లాక్కుంది. Dharani get up, it's too late యార్ దుప్పటి లాగబోయాడు అతను. గబుక్కున కళ్ళు తెరిచింది. ఎదురుగా ఉన్న గగన్ని చూసి లేచి కూర్చుంది. గట్టిగా దుప్పటి చుట్టుకుంది తను. ఏంటండి అంది కంగారు పడిపోతూ. బ్లాంకెట్ చుట్టుకునే ఉంటావా, టైం ఎంతో చూడు అన్నాడో వాల్ క్లాక్ వైపు కళ్ళతోనే చూపిస్తూ. తల తిప్పి చూసింది ధరణి. 8 అయిపోయింది అప్పటికే. అమ్మో 8 అయింది అని హడావుడిగా లేవబోయింది ధరణి. హేయ్ కూల్ అన్నాడు ఆమెను ఆపుతూ. అయ్యో ఇప్పటికే లేట్ అయిపోయింది వదలండి అంది భయంగా. అత్తయ్య గారు కోప్పడతారేమో ప్లీజ్ వదలండి అంది. చిరుచెమటలు పట్టేశాయి తనకి అప్పటికే. ధరణి ఇంట్లో ఎవరూ లేరు అన్నాడు అతను. లేరా? ఆమె ముఖంలో కొంత భారం దిగింది.
ఎక్కడికి వెళ్ళారు మరి అని అడిగింది ధరణి. మార్నింగ్ వెళ్ళారట గుడికి అని రాణి చెప్పింది అన్నాడు గగన్. అమ్మయ్య సరే మీరు తప్పుకోండి అంది Dharani. Hey stop, I want talk to you అన్నాడతను. ఏంటండి అని అడిగింది ధరణి. ఇది నేనిస్తున్న అప్రిషియేషన్ అనుకో, ఇంకేదైనా అనుకో, you are very beautiful. నీతో ప్రతి day and night too good, bore అనిపించవన్నాడు. కళ్ళు పెద్దవి చేసింది అతని మాటలకి. ఇదివరకే విన్నది కాబట్టి ఈసారి అంతగా ఆశ్చర్యపోలేదు. సీరియస్గా చూసింది అతన్ని. ఏమైంది అని అడిగాడతను. తల అడ్డంగా తిప్పి అలాగే కోపం అంతా కళ్ళలో నింపుకొని చూసింది అతన్ని. కాస్త జంకాడతను. తన మీదున్న అతని చేతిని నెట్టేసింది కోపంగా. అతన్ని తప్పించుకుని బెడ్ దిగింది. నేనేమైనా రాంగా చెప్పానా? పొగిడాను నిన్ను అన్నాడు అతను. వాష్రూంలోకి వెళ్ళి దడేన్న దోరు వేసింది ధరణి. అప్పుడు తేరుకున్నాడు గగన్. నేను అప్రిషియేట్ చేస్తుంటే అంత కోపం ఎందుకు అనుకుని భుజాలు ఎగరేసి ఫోన్ చూసుకోవడంలో మునిగిపోయాడతను. ఈరోజు జరిగిన ఎఫెక్ట్కి సుజిత స్కూటీ ఇవ్వలేదు జాహ్నవికి. సుజీ ప్లీజ్ అంది జాను బ్రతిమాలతో. మాట్లాడకు జాను, సమస్య స్కూటీ కాదు, నిన్న ఏదైనా జరిగి ఉంటే ఏంటి పరిస్థితి అంది సుజిత. నేనేం చేయలేదు, అంతా అతనే అంటూ జాను చెప్పబోతుంటే, ఒక్కోసారి మనం చేయని పొరపాటుకు కూడా అనుభవించక తప్పదు, క్యాబ్లో వెళ్ళిపో అని చెప్పింది సుజిత. బ్యాగ్ తీసుకుని ముఖం వేలాడదీసుకుని మెయిన్ రోడ్ మీదకి వచ్చి క్యాబ్ కోసం ఫోన్ తీసింది. ఇంటి దగ్గర ఉన్నప్పుడే బుక్ చేసుకోవడం మర్చిపోయింది జాహ్నవి. బైక్ మీద వెళ్తూ రోడ్ మీద నిలబడి ఉన్న జాహ్నవిని చూసి బైక్ స్లో చేశాడు దేవ్. ఎవరా అని తల ఎత్తి దేవ్ కనబడగానే మొదట ఆశ్చర్యపోయినా తర్వాత తలదించుకుని ఫోన్ చూసింది Jahnavi. Surya how are you అంటూ సూర్య నాన్న అశోక్ సూర్య పక్కన సోఫాలో కూర్చున్నాడు. గుడ్ డాడ్ అని నవ్వాడు సూర్య చిన్నగా. ఎలా జరిగింది ట్రిప్ అన్నాడు. చాలా బాగా ఎంజాయ్ చేశాను అని చెప్పాడు సూర్య. దేవ్ ఎలా ఉన్నాడు అని అడిగాడు అశోక్. బాగున్నాడు డాడీ చెప్పాడు సూర్య. ధరణి అని అడిగాడు. అప్పటి వరకు ఫోన్ చూసుకుంటున్న సూర్య తల తిప్పి తండ్రిని చూశాడు. I know everything అన్నాడాయన. మౌనంగా ఉండిపోయాడు సూర్య. చూడు సూర్య, నీకు కొత్తగా చెప్పాల్సిందేమీ లేదు, నీకన్నీ తెలుసు అని అనుకుంటున్నాను. ధరణికి పెళ్లి జరిగిపోయింది, ఇప్పుడు తను వేరే వాళ్ళ భార్య, ఇది గుర్తుపెట్టుకో చాలు అని లేచి వెళ్తూ, చెప్పడం మర్చిపోయాను, రేపటి నుంచి నువ్వు ఆఫీస్కి వెళ్ళాలి, మాట ఇచ్చావు ట్రిప్ అవగానే వెళ్తాను అని చెప్పేసి వెళ్ళిపోయాడు అశోక్. నిట్టూర్చి సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు సూర్య.
స్నానం చేసి బయటికి వచ్చింది ధరణి. బెడ్షీట్ చేంజ్ చేసింది. ధరణి కాఫీ అని అడిగాడు గగన్. ఏమీ మాట్లాడకుండా డోర్ తీసుకుని కిందకి వెళ్ళిపోయింది ధరణి. కొంతసేపటికి కాఫీ కలుపుకుని గగన్కి ఇచ్చింది. Thank you తీసుకున్నాడు అతను. నిట్టూర్చి వెనక్కి తిరిగింది ధరణి. ఏదో గుర్తొచ్చిందన్లా ఏవండి అంది ధైర్యం తెచ్చుకుని. హా చెప్పు అన్నాడతను. అది అది అని నసిగింది ధరణి. ఏది అని అడిగాడతను. అంటే మరి ఆమె తడబడుతుంటే ఇప్పటి వరకు సీరియస్గా లుక్స్ ఇచ్చా, భయం పోయిందా అని నవ్వాడతను. అతను నవ్వుతుంటే అబ్బురంగా చూసింది ధరణి అతని వంక. మీరు ఏదో చెప్పారు అంది తలదించుకొని. మళ్ళీ ఏమైంది? ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా, ఇలా నన్ను చూసి భయపడ్డం నచ్చదు నాకు అన్నాడు అతను. భయం పుట్టేలా చేసింది మీరే కదా అనుకుంది లోపలే. సరే ఏదో చెప్తున్నావు ఏంటది అని అడిగాడు మళ్ళీ. మీరు నాతో ఒకటి అన్నారు కదా, ఎందుకలా అడిగారు? తల ఎత్తి అతన్నే చూస్తూ అంది ధరణి. ఓ అదా, నువ్వు అసలు బోర్ కొట్టవన్నాను, నిజంగా నువ్వు భలే నచ్చావు నాకు అని అన్నాడు గగన్. నీరసంగా చూసింది గగన్ని. ఇంకోసారి అలా మాట్లాడకండి అని అంది చిరుకోపంగా. నువ్వు ఎలాగూ నీ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయవు కదా, నా ఫీలింగ్స్ అయినా చెప్పనివ్వు అన్నాడు గగన్. అతని మాటలకి ఇంకేం చెప్పాలో అర్థం కాలేదు ధరణికి. సరే ఏం చెప్పాను నేను అని అడిగాడు. నైట్ నన్ను నమ్ముతావా అని అన్నారుగా, ఎందుకలా అన్నారా అని అతని కళ్ళల్లోకి చూసింది. నీ మీద నాకున్నది లవ్ అని నీకు అర్థమైందా? అదే విషయం నేను అడిగాను అని అన్నాడు గగన్. అయోమయంగా చూసింది అతన్ని ధరణి. I mean, నా మీద నీ మనసులో ఫీలింగ్ ఏంటంటే నీ మీద నాకుంది కేవలం లస్ట్ అనే కదా. లస్ట్ అయితే వైఫ్కి అన్ని రోజులు దూరంగా ఉండడు. ఇప్పటికైనా నమ్ముతావా లవ్ అని అతను అంటుంటే నోట మాట రాలేదు ధరణికి. అలాగే చూస్తుండిపోయింది అతన్ని. పైకి లేచి 2 అడుగులు నడిచి, నాకు ఎవరినైనా సరే ఏ వస్తువునైనా సరే స్ట్రాంగ్గా లవ్ చేయడం కానీ లైక్ చేయడం కానీ తెలియదు. నువ్వు నా వైఫ్, నిన్నే ఖచ్చితంగా లవ్ చేయాలి. ఇంకా నేను స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాను. నువ్వు నా నుండి ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నావో నాకైతే తెలియదు. నువ్వు చెప్తే కానీ నాకు తెలియదు. అంతేకాని నీ మనసులో ఏముందో నాకెలా తెలుస్తుంది అని ధరణి వైపు తిరిగి, నువ్వు ఎప్పుడైతే షేర్ చేస్తావో అప్పుడే మనం హ్యాపీగా ఉంటాం. నేను ఎలాగైనా హ్యాపీగా ఉంటాననుకో, నాకు కావాల్సింది ఏదైనా ఎదుటివారి నుంచి రాబట్టుకుంటాను. నువ్వు అలా కనిపించడం లేదు నాకు అంటూ ధరణి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది, నిజంగా నువ్వు నేనంటే ఇష్టం ఉండే పెళ్లి చేసుకున్నావా? నీ దగ్గర నాకు ఆ ఫీలింగ్ తెలియట్లేదు. నేను సీరియస్గా ఉండి దూరంగా ఉంటే నువ్వే దగ్గరికి వస్తావనుకున్నాను, కానీ అది జరగలేదు. నేను నీ దగ్గరికి వచ్చే వరకు అంటీ ముట్టనట్లే ఉన్నావు. అప్పటి వరకు ముడుచుకుపోయావు. దీన్ని బట్టి ఇలాగే అనుకోవాల్సి వస్తుంది అని అన్నాడు గగన్. అప్పటి వరకు అతను చెప్పేది వింటూ ఉన్న ధరణి అతని చివరి మాటలు ఆమెలో ఆందోళనని రేకెత్తించాయి. కంగారు పడిపోయింది ధరణి. అతను చెప్పింది కూడా నిజమే కదా. ఎంతసేపు అతనే మారాలనుకుంటుంది, కానీ తనలో మార్పు ఉందా? తనకు తానే ప్రశ్నించుకుంది. సమాధానం దొరకలేదు ధరణికి. నిజమే కదా అన్నాడు ధరణికి దగ్గరగా వచ్చి. ఇప్పుడు ధరణి గగన్కి ఏ సమాధానం చెప్పబోతుంది? కథ కొనసాగుతోంది. మీరేమైనా గెస్ చేసినట్లయితే కామెంట్లో తెలపండి. ఈ కథ నచ్చితే లైక్ చేసి మీ స్నేహితులకి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఇవాళ సండే అవడంతో చుట్టుపక్కల నాయిస్ ఎక్కువగా ఉంది. ఆపి ఆపి రికార్డ్ చేశాను. ప్లీజ్ అడ్జస్ట్ అయిపోండి. Thank you for watching this video. Tata.